సంఖ్యాకాండం 14వ అధ్యాయం 17వ వచనం. యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించండి. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండం 14:17 ప్రకారం యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును. దేవునికి 5 నిమిషాలు టైం ఇచ్చాడంట ఒక ఆయన. ఎందుకనుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి. రాబర్ట్ ఇంగర్సోల్ 1833 1899 తెలివి కలిగినటువంటి లాయర్ ఆయన. ఆ టైంలో జరిగినటువంటి సంఘటన, నిజ సంఘటన, డేటు పేరు ఇవన్నీ చెప్తున్నానంటే ఖచ్చితంగా జరిగినటువంటి సంఘటన అని అమెరికాలో అన్నమాట. రాబర్ట్ ఇంగర్సోల్ 1833 నుంచి 1899 వరకు ఈయన జీవితకాలం. మరి చాలా తెలివి కలిగినటువంటి ఒక లాయర్ అనమాట ఈయన. అమెరికా అంతర్యుద్ధ యోధుడు, రాజకీయ నాయకుడు, మంచి వక్త, ఆలోచనపరుడు. ఇవన్నీ అలా ఉంచితే పరమ నాస్తికుడు, అంటే దేవుడిని నమ్మడు, అసలు దేవుడే లేడు అంటాడనమాట. The gate ఏగ్నాటిస్ అని ఆయనకు పేరు అనమాట. The gate ఏగ్నాటిస్ అని ఆయనకు పేరు. ఏగ్నాటిస్ట్ అంటే దేవుడి ఉనికిపై స్పష్టమైన ఒక అభిప్రాయం లేనివాడు. ఏంటంటే దేవుని ఉనికిపైన ఒక స్పష్టమైన అభిప్రాయం లేనటువంటి వాడిని ఏగ్నాటిస్ట్ అంటారనమాట. ప్రసంగాల్లో తరచూ ఆయన దేవుడికి సవాలు విసురుతూ ఉండేటువంటి వాడు. ఆయన చాలా మరి మంచి వక్తని మనం గమనించాలి. నాయకుడు, ఆలోచనపరుడు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు ఒక ప్రసంగం చేసినా కూడా దేవుడికి ఒక సవాలు విసురుతూ ఉండేటువంటి వాడు అంట. దేవుడు బాగా దూషించేటువంటి వాడు అంట ఆయన. దైవ దూషణ మహాపాపం అని చెప్పి మరి అందుకని దేవుడు శిక్షిస్తాడని చెప్పి బైబిల్ గ్రంథంలో రాస్తుంది కదా. ఈయన ఏం చేసేవాడంటే ఈ యొక్క వచనాల్ని ఎత్తి చూపిస్తూ అవన్నీ కూడా శ్రోతలందరికీ కూడా గుర్తు చేసి, ఇప్పుడు చూడండి నేనేం చేయబోతున్నాను అనేటువంటి వాడు. జేబులో ఉన్నటువంటి ఆ యొక్క బంగారపు వాచిని బయటకు తీసి తన ముందున్నటువంటి ఒక బల్ల మీద దాన్ని పెట్టేవాడు. నేనిప్పుడు దేవుడిని దూషించబోతున్నాను, నేనిప్పుడు దేవుడిని దూషించబోతున్నాను అని చెప్పి గర్వంగా చెప్పేటువంటి వాడంట. నేను దూషించాక దేవుడికి ఒక 5 నిమిషాలు టైం ఇస్తా, ఇదిగో వాచ్ ఇక్కడే పెడుతున్నాను, నేను దేవుని బాగా తిడతాను, దూషిస్తాను, ద్వేషిస్తాను, తర్వాత ఒక 5 నిమిషాలు టైం ఇస్తాను, 5 నిమిషాలు టైం ఇస్తాను, ఆ లోపు ఆ దేవుడే ఉంటే నన్ను శిక్షించాలి, ఆ దేవుడే ఉంటే ఇక్కడికిక్కడ నేను చనిపోవాలి అని చెప్పి అందరూ వినేలాగా దేవుడిని దూషించేవాడంట. అందరూ వినేలాగా దేవుడు దూషించేటువంటి వాడంట. ఒక నిమిషం గడిచేదంట, 2 నిమిషాలు గడిచేవంట, మూడో నిమిషంలో జనంలో కలకలం బయలుదేరేదంట. అమ్మో దేవుడు ఏం చేస్తాడో అని చెప్పి. కొందరు మహిళలైతే, కొంతమంది ఆడవాళ్ళు అయితే ఏం చూడబోతామో అని చెప్పి భయంతో స్పృహ తప్పి పడిపోయేవారంట. ఇలాగా 4 నిమిషాలు గడిచేవంట. చివరికి 5 నిమిషాలు కూడా పూర్తి అయిపోయేది. రాబర్ట్ గారికి, ఈ రాబర్ట్ ఇంగర్సోల్ గారికి ఏమీ అయ్యేది కాదంట, ఏమీ అయ్యేది కాదంట. అప్పుడు ఆయన, చూసారా, దేవుడు లేడు, దేవుడు లేడు, నిజంగా దేవుడు ఉంటే మరి ఈసారికి నేను చనిపోవాలి కదా, నేను చనిపోయి ఉండాలి కదా అని చెప్పి ప్రశ్నించేవాడంట. ఇది ఆయన వరుస అనమాట. వింటున్నారా? ఈ విధంగా ఆయన ఎక్కడ చూసినా ఇటువంటి సవాలు విసురుతూ ఉండేటువంటి వాడంట. 5 నిమిషాల టైం దేవుడికి ఇచ్చేవాడంట. చూసారా, దేవుడు లేడు, ఏమీ లేదు, మీరు అనవసరంగా ఈ భ్రాంతికి గురవుతూ ఉన్నారు, ఇదంతా ఏమీ లేదు, దేవుడు లేడు, ఉంటే మరి నేను 5 నిమిషాలు టైం ఇచ్చాను, ఈ 5 నిమిషాల్లో నాకు ఏదైనా జరగాలి కదా, అసలు నేను చచ్చిపోయి ఉండాలి కదా అని చెప్పి ఈ విధంగా ప్రశ్నించేవాడంట. ఈ సంగతి అంతా కూడా లండన్లో ఉండేటువంటి జోసెఫ్ పార్కర్ అనేటువంటి ఒక మత బోధకుడికి, అంటే ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిందనమాట. ఈ రాబర్ట్ ఇంగర్సోల్ అనేటువంటి వ్యక్తి ఇలా దైవ వ్యతిరేక ప్రచారం చేస్తున్నాడని చెప్పి ఎవరో చెప్తూ ఉన్నారంట. ఇలా చేస్తున్నాడండి, 5 నిమిషాలు టైం ఇస్తాడండి, దేవుడు ఉంటే ఇలా చేస్తాడు కదా, మరి దేవుడు లేడు అని నిరూపించినట్లుగా అనేక జనాల మధ్యలో చేస్తూ ఉంటుంటాడు అని చెప్తే ఆ సేవకుడు, అవునా, దేవుడు నామని అంత అవమానపరుస్తున్నాడా అని చెప్పి ఆయన ఏం కంగారు పడకుండా చాలా కూల్గా ఆయన ఏం చేశాడంట, చిరునవ్వు నవ్వాడంట. ఈ చెప్తున్న వ్యక్తి కోపం వచ్చిందంట, ఏంటి మీరు అలా సీరియస్గా లేకుండా సిల్లిగా చిరునవ్వు నవ్వుతున్నారేంటి అంటే, ఆయన చిరునవ్వు నవ్వుతూ, దేవుడు 5 నిమిషాల్లోనే సహనం కోల్పోతాడని చెప్పి, దేవుడు 5 నిమిషాల్లోనే సహనం కోల్పోతాడని ఆ అమెరికన్ పెద్ద మనిషికి ఎందుకు అనిపించిందో మరి, 5 నిమిషాల్లోనే సహనం కోల్పోతాడా దేవుడు, అలా ఎందుకు అనిపించిందో మరి ఆ పెద్ద మనిషికి అని చెప్పి అన్నాడంట ఆయన సింపుల్గా. అలాగని చెప్పి అన్నాడంట ఆ మాట. ఆ విషయం తెలిసినటువంటి ఆ కాస్త ఆ మాట ఈ మాట ఆ నోట ఈ నోట కలిసి ఈ యొక్క మాట ఎవరికి వెళ్ళిందంటండి, రాబర్ట్ ఇంగర్సోల్ గారి దగ్గరికి వెళ్ళిందంట. ఓహో, 5 నిమిషాల్లోనే దేవుడు సహనాన్ని ఎందుకు కోల్పోతాడు, 5 నిమిషాలు సహనం కోల్పోతాడని ఎలాగనుకున్నాడు ఆ మనిషి అంటే, అలాగనుకున్న మనిషి తింగరోడు అన్నట్టుగా అనేసరికి ఆ విషయం తెలిసినటువంటి రాబర్ట్ గారు ఏం చేయడంటే తన దూకుడు స్వభావం తగ్గించుకున్నాడంట. ఇంకా అక్కడి నుంచి దూకుడు స్వభావం మానేశాడంట. ఓ నిజమే కదా, అంత గొప్ప దేవుడు నాలంటోడు 5 నిమిషాల్లో ఆయన్ని సహనం కోల్పోయేలాగా చేయగలుగుతాడా? 5 నిమిషాల్లో దేవుణ్ణి మరి కోపగించేసేలా చేసి సహనం కోల్పోయేలా చేయగలుగుతాడా? 5 నిమిషాల సహనం ఎందుకు కోల్పోతాడు? ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. అంత దీర్ఘశాంతం కలిగినటువంటి ఆయన్ని 5 నిమిషాల్లో నేను ఆ సహనం కోల్పోయేలాగా చేయగలుగుతాను అని చెప్పి ఇంకా అక్కడితో ఆయన ఏం చేశాడంటే దూకుడు తగ్గించాడంట. Hallelujah, in the name of Jesus. కాబట్టి ఈ రోజున చాలామంది దేవుడే ఉంటే మరి ఇది ఎందుకు జరుగుతుంది, దేవుడే ఉంటే ఇలా చేయాలి కదా, దేవుడే ఉంటే నా జీవితంలో కలుగ చేసుకోవాలి కదా, దేవుడే ఉంటే నాకు అద్భుతం చేసేయాలి కదా, దేవుడే ఉంటే నేను ఇంత కష్టపడుతుంది చూడాలి కదా, అసలు దేవుడే లేడు అనేటువంటి భ్రమలో చాలామంది మాట్లాడుతుంటారు. ఇవన్నీ దేవుడు వింటలేదు అనుకుంటున్నారా? వింటున్నాడు. ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతుడు. అర్థమైందా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఎందుకని దేవుడు సమాధానం ఇవ్వడం లేదు, ఎందుకని దేవుడు సహాయం చేయట్లేదంటే ఆ దీర్ఘశాంతం నీలోనికి రావాలని, ఆ మూర్తిమత్వం నీలోకి రావాలని, ఆ రాజరికం నీలోకి రావాలని, ఆయన రూపం నీలో ఏర్పడాలని చెప్పి ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు నీలో కూడా అద్భుతాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారు. కాబట్టి దేవుడు దీర్ఘశాంతం గలవాడు. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.